హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సో చాలామంది warangal లో ఫర్నిచర్ వీడియోస్ పెట్టండి అంటే, సో మన R R furniture last time video చేసినాము. సో ఎలా ఉంది sir response?
చాలా బాగుంది సార్ రెస్పాన్స్ అంతా కూడా. మన channel నుంచి చాలామంది కస్టమర్స్ వచ్చి తీసుకొని కూడా కస్టమర్ అందరూ సాటిస్ఫై అయ్యారు చాలామంది.
Okay okay sir.
Okay,
So కొత్త కస్టమర్స్కి, మన కొత్త వ్యూవర్స్కి సో మన అడ్రస్ ఒకసారి మన ఫర్నిచర్ గురించి చెప్తారా?
షాప్ నేమ్ వచ్చి ఆర్ఆర్ ఫర్నిచర్స్ అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి warangal వాల్మార్ట్ ఉంది అండి. warangal వాల్మార్ట్ నుంచి టువర్డ్స్ ఖమ్మం రూట్లో బజాజ్ షోరూమ్ ఉంటుంది. షోరూమ్ ఆపోజిట్ లైన్లో ఉంటుందండి. లక్ష్మీ రాయల్ హోటల్ ఉంటుంది. హోటల్ పక్క లైన్ సందులో ఉంటుంది.
Okay sir.
ఆర్ఆర్ ఫర్నిచర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి మాది. కంప్లీట్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సోఫాస్ అండ్ బెడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఓకే
మ్యాట్రసెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ అండి. డైరెక్ట్ మీకు కస్టమర్స్ కూడా మేము wholesale ప్రైస్లోనే ఇస్తాం.
okay sir.
Flat forty to fifty percent డిస్కౌంట్తో ఇస్తామండి On MRP.
Okay sir. షోరూమ్స్కి మనకి డిఫరెన్స్ ఎంత ఉంటుంది సార్ సుమారు?
అదే అండి, మీకు బయట షోరూమ్కు మాకు తేడా థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలో వస్తుంది. ఇప్పుడు సపోజ్ మ్యాట్రసెస్ అనుకోండి ఆన్ ఎంఆర్పి, ఎందుకంటే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటుగా మేము డిస్ట్రిబ్యూషన్ కూడా, దానివల్ల మేము డిస్ట్రిబ్యూషన్ రేటే ఇస్తాం కస్టమర్స్ కూడా.
Okay sir.
Sofas and beds మీద కూడా మనము ఇన్ డీటెయిల్గా పోదాం, దాని ప్రైజెస్ అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా.
ఓకే సార్. ఫస్ట్ మనకి ఏ ఏం చూపించబోతున్నారు సార్?
ఫస్ట్ మ్యాట్రసెస్ గురించి చూపెడతానండి.
Okay sir.
Mattresses చూసిన తర్వాత
సో చాలా కంపెనీలు ఉన్నాయి సార్ మ్యాట్రసెస్, మన ప్రత్యేకత ఏంటి అట్లా?
మా మ్యాట్రసెస్ వచ్చేసి డ్యూరోఫిట్ వాళ్ళతోటి లింక్ అయి ఉంది సార్. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. దీంట్లో చాలామంది warangal లో లాటెక్స్ పర్పుల్ కావాలి మాకు, rebonded plus foam foam mattresses కావాలి, దాని యూజ్ ఏందని చెప్పేసి చాలామందికి కస్టమర్లు అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆర్థోపెడిక్ పర్పుల్ అండి ఇవన్నీ కూడా. మనకు ఇంతకుముందు చాలామంది E P sheet and coir mattresses వాడేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా బ్యాక్ పెయిన్ వచ్చేది ఉండేది. తర్వాత ఫోమ్ మ్యాట్రసెస్ వాడారు, దాంట్లో కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. దీంట్లో ఏంటంటే కంప్లీట్ ఆర్థోపెడిక్ డాక్టర్ రికమెండెడ్ పర్పుల్ అండి ఇవన్నీ కూడా. మనం ప్రజెంట్ అయితే రిలాక్స్వెల్ వాళ్ళది టెన్ ఇయర్స్ వారంటీ పర్పుల్ వాడుతున్నాం అండి. ఇప్పుడు మనం పర్పుల్ అన్నిటికి కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. ఎందుకంటే రిలాక్స్వెల్ వాళ్ళది దీంట్లో super soft ten years warranty ఉంది. వాళ్ళ మెటీరియలే వాడుతున్నాం కాబట్టి మనం కూడా కంపల్సరీ టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం. ఓకేనండి. ఇది hundred density ఫో హండ్రెడ్ డెన్సిటీ రిబాండెడ్ అండి. దీంట్లో మీకు కావాల్సిన ఏది ఏ మెటీరియల్ దీంతో సపోర్టివ్గా తీసుకుంటారంటారో కస్టమర్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ ప్రకారంగా మేము వేసిస్తామండి. వాటి ప్రైజెస్ డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు ఇది హండ్రెడ్ డెన్సిటీ ఫోమ్ తోటి ఒక టూ ఇంచెస్ కావాలా ఎయిట్ ఇంచెస్ కావాలా అనేది కస్టమర్ రిక్వైర్మెంట్ నుండి చెప్తాము. మీకు దీని మీద ఇప్పుడు ఫోర్ ఇంచెస్ రిబాండెడ్ మీద టూ ఇంచెస్ ఫోమ్ వేసుకుంటే ఇది ఫోర్ ఇంచెస్ ఫోర్ మీకు ఫోర్ ఇంచెస్ కావాలా, ఫోర్ ఇంచెస్ అయితే ఎయిట్ ఎయిట్ ఇంచెస్ పడిపోతుంది, లేదు టూ ఇంచెస్ అయితే సిక్స్ ఇంచెస్ పడిపోతుంది. నార్మల్గా దీని ఎంఆర్పి వచ్చేసి మన దగ్గర థర్టీ వన్ థౌజండ్ ఉందండి. కానీ మనం మాత్రం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే only fifteen thousand five hundred rupees మాత్రమే మీకు కింగ్ సైజ్ బెడ్ ఇస్తాం. అంటే సిక్స్ బై ఆరు ఆరు బావు సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ పరుపు వచ్చేసి మనకు ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తాం.
Rebonded plus two inches foam అయితే. లేదు దీంట్లో రిబాండెడ్ ప్లస్ మాకు కొంచెం ఇది హార్డ్నెస్ ఉంటుంది ఫోము, లేదు మనకు కొంచెం సాఫ్ట్ కావాలి విత్ టెన్ ఇయర్స్ వారంటీ చెప్తున్నా అండి. మేము ప్రత్యేకంగా మేము ఇచ్చేది ఏది కాదు, నోటి మాటతో కాదు, మీకు ఫోమ్ మీద బ్లాక్ మీద కూడా ఉంటుంది డైరెక్ట్గా. మేము మీరు కావాలంటే చూసుకోవచ్చు. మేము కంపెనీ వాళ్ళు ఇస్తున్నారో మేము ఇస్తున్నాం మీకు. ఈ బ్లాక్ మీద దీంట్లో ఒకవేళ సూపర్ సాఫ్ట్ తోటి కావాలి అనుకుంటే రిలాక్స్వెల్ కంపెనీ వాళ్ళది మనం వాడేది. దీంట్లో two inches super soft four inches rebonded అయితే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ పోను మీకు సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తాం sir. Only seventeen thousand five హండ్రెడ్లో కింగ్ సైజ్. నేను నేను చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా king size seventy to seventy five size purple అది నేను చెప్తున్నాను అమౌంట్ అంతా కూడా. మీకు ఇంతకన్నా ఇది కూడా ఇది సూపర్ సాఫ్ట్ అండి. ఇంకా దీనికన్నా కూడా ఇంకా సూపర్ సాఫ్ట్ ఇంకా ఎక్కువ కావాలి, డెన్సిటీ తక్కువ కావాలి అనుకుంటే ఇంకా దీంట్లో ఉందండి. ఇది జస్ట్ నైన్టీన్ థౌజండ్లో ఉందండి. ఇది nineteen thousand two inches foam అంటారు ఇది. అదే ఫోర్ ఇంచెస్ అయితే మీకు ట్వంటీ టూ థౌజండ్ వస్తుందండి. ట్వంటీ టూ థౌజండ్లో four inches rebonded four inches foam తోటి మీకు మొత్తం పూర్తిగా ఎయిట్ ఇంచెస్ దాంతో ట్వంటీ టూ థౌజండ్లో ఇస్తాం. మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత పరుపు ఈ విధంగా వస్తుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా మీకు డైరెక్ట్ ఇప్పుడు బ్లాక్ చూపిస్తున్నాను నేను మీకు విడిగా, ఎందుకంటే మీకు కరెక్ట్గా అర్థం కావాలి అని చెప్పేసి. ఇన్ కేస్ మీకు seventy two by seventy five మన దగ్గర లాటెక్స్ ప్యూర్ లాటెక్స్ పర్పుల్ కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతాయండి. మన దగ్గర ఇది లాటెక్స్ షీట్ అది. దీనిపైన ఒక టూ ఇంచెస్ లాటెక్స్ షీట్ వేసుకుంటే మనకు కింగ్ సైజ్లో అండి, కింగ్ సైజ్లో seventy two seventy five king సైజ్లో twenty twenty one thousand five హండ్రెడ్లో మీకు ఇచ్చేస్తామండి. Only twenty one thousand five హండ్రెడ్లో కింగ్ సైజ్ మ్యాట్రెస్ ఇస్తాం. అది మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది కంప్లీట్గా. ఇది టెన్ ఇయర్స్ వారంటీ పర్పుల్ అండి. కింద హండ్రెడ్ డెన్సిటీ ఫోమ్ వస్తుంది, దీనిపైన మనకు లాటెక్స్ పరుపు వస్తుంది two inches. In case six inches కావ ఇన్ కేస్ ఎయిట్ ఇంచెస్ కావాలి అనుకుంటే దీనిపైన టూ ప్లస్ టూ వస్తుంది. టూ ప్లస్ టూ ఇది ఒకటే షీట్ వస్తుంది. అంటే మన దగ్గర ఒకటే షీట్ చూపిస్తున్నా ఎగ్జాంపుల్కి. దీనిపైన ఎయిట్ ఇంచెస్ ఫోమ్ వస్తుంది, ఎయిట్ ఇంచెస్ మనకు లాటెక్స్ వస్తుంది, లాటెక్స్ షీట్. మనకు ఇది వచ్చేసి రబ్బర్ రబ్బర్ తోటి తయారవుతుంది లాటెక్స్, ప్యూర్ లాటెక్స్ అండి ఇది. మనకు ఇది ఎయిట్ ఇంచెస్తో అయితే మీకు థర్టీ వన్ థౌజండ్ పడుతుందండి. And after discount thirty one thousand పడుతుంది.
ఓకే, ఈ మార్కెట్లో అయితే ఎంత రేంజ్ వరకు ఉండొచ్చు సార్?
మార్కెట్లో ఇది ఎయిట్ ఇంచెస్ పరుపు ఎయిట్ ఇంచెస్ రిబౌండెడ్ తోటి అయితే మీకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ చిల్లర ఉంటుంది sir. Fifty five to sixty sixty five దాకా ఉంటుంది.
Okay
అంటే డిపెండ్స్ అపాన్ వాళ్ళ కంపెనీ బట్టి ఉంటుంది రేట్ ప్రైస్ అనేది.
okay so same same మనం వాడే ప్రోడక్ట్ వాళ్ళు వాడే ప్రోడక్ట్ సేమ్ ఒకటే.
sixty six సేమ్ ప్రోడక్ట్ ఉంటుంది సార్.
Okay
కాకపోతే ఏంటంటే వాళ్ళ బ్రాండింగ్కి వాళ్ళ ఎక్స్పె అడ్వర్టైజ్మెంట్కి కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సివ్ తీసుకుంటారు కాబట్టి ఆ ఎక్స్పెన్సివ్ ప్రైజెస్ అంతా మన దగ్గర లేవు. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి నేను డైరెక్ట్ ఇస్తున్నాం మీకు.
ఓకే సార్.
ఈ మనం చెప్పే ప్రైజెస్ అన్ని కింగ్ సైజ్ మాత్రమే సార్. దీంతో పాటుగా మీకు ఆల్ సైజెస్ అన్ని సైజులు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి, అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ పరుపు గురించి కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి, దీని దాని డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర king size, queen size, Four by six, three by six, all type of sizes, అన్ని సైజులలో అన్ని వెరైటీలలో మన దగ్గర బెడ్స్ అవైలబుల్గా ఉంటాయండి.
Okay.
Mattresses direct flat forty to fifty percent discount ఇస్తామండి on depend upon material.
Okay.
Okay, ఇది వచ్చేసి king size bed sir.
Okay.
King సైజ్లో మీకు ఫ్లవర్ డిజైన్ తోటి వచ్చింది ఇదంతా కూడా. మన దగ్గర వేరియస్ ఒక one fifty varieties of beds అనేది మన దగ్గర కస్టమైజ్ అవుతుంది అవుతుంది.
Okay.
Present మన స్టోర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ మాత్రమే ఉంటాయి.
ఓకే.
మీకు ఇన్ కేస్ ఇక్కడ ఇక్కడ నచ్చలేదు అంటే మీరు ఆర్డర్ ఇస్తే కూడా మేము చే కస్టమైజేషన్లో చేసి ఇస్తాము.
ఓకే.
ఓకేనా? ఇది వచ్చేసి మనకు బయట మార్కెట్ బయట మార్కెట్లో twenty eight twenty nine thirty thousand నడుస్తుంది, డిపెండ్స్ అపాన్ వాళ్ళ షాప్ ఏరియాది.
ఓకే.
మనం అయితే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఫ్లాట్ అండ్ ఫ్లాట్లో బయట కస్టమర్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం.
ఓకే.
మన సబ్స్క్రైబ్ స్పెషల్ అండ్ స్పెషల్లో ట్వంటీ టూ థౌసండ్లో ఇచ్చేస్తామండి.
ఓకే.
ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్లో మీకు బెడ్ మాత్రం ఇస్తాం.
Okay.
Mattresses depend mattresses on M R P flat forty to fifty percent discount ఇస్తాం.
Okay sir.
ఇది మనకు పరుపు ఇట్లా ఉంటుందండి.
ఓకే.
ఇట్లా మీకు స్టోరేజ్లో కావాలంటే స్టోరేజ్లో ఉంటుంది, మీకు వితౌట్ స్టోరేజ్లో కావాలంటే వితౌట్ స్టోరేజ్లో కూడా ఉంటుంది.
ఓకే.
ఇటు సైడ్ వన్ సైడ్ లిఫ్టింగ్ ఇచ్చాం కదండి, ఎందుకంటే రూమ్ డైరెక్షన్ బట్టి కూడా మీకు లిఫ్టింగ్లో కావాలి, రెండు లిఫ్టింగ్లో కావాలి, రెండు సైడ్ డ్రాలు కావాలన్నా కూడా ఇస్తాము.
అవును. ఓకే.
కస్టమైజేషన్లో మీకు మొత్తం కూడా ఎయిటీన్ ఎంఎం ప్లై తోటే మొత్తం మేడప్ అవుతుంది. Eighteen mm ply M D F teak మొత్తం మూడు మూడు కలిపి ఉంటుంది బెడ్ అంతా కూడా.
ఓకే.
మీకు ఎక్కడ కూడా ఫైవ్ ఇయర్స్ దాకా వారంటీ ఇస్తామండి దీనికి.
ఓకే.
ఆన్ బెడ్ మొత్తం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాం మేము. ఏం Repair ఉన్నా ఏదున్నా కూడా మనం చేసిస్తాం.
Okay. Okay.
Ninety nine point nine percent అసలు రిపేర్ అనేది ఉండదు. మీరు లైఫ్ కూడా బాగానే ఉంటుంది దీన్ని కూడా.
ఓకే.
మీకు దీని ప్రైజెస్ దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది మోడల్, ఆ మోడల్ ఒకటి, అది హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర.
ఓకే.
ఇక్కడ స్టోర్లో ఉన్నవే కాకుండా ఇంకా మిగతావి కూడా మీకు ఏమన్నా డిజైన్ మీ దగ్గర ఉన్నాయి కూడా మా దగ్గర మాకు చూపిస్తే మేము ఆ విధంగా కూడా చేసిస్తాం.
ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి సోఫాస్ అండి.
ఓకే.
ఈసారి మన కస్టమర్ల కోసం లాస్ట్ టైం లాస్ట్ టైం ఇచ్చే ప్రైజెస్ కన్నా ఈసారి బెస్ట్ ప్రైస్ ఇద్దామన్న ఆలోచనతోటి లాస్ట్కు దీని వీడియో కొంచెం అందరూ ఈ ఆఫర్ కోసం అన్నా కూడా మన వీడియో స్కిప్ చేయకుండా చూడాలనే కోరికతోటి లాస్ట్లో చెప్తున్నామండి ఈ ఆఫర్ అంతా కూడా.
Okay. ఓకే.
మనకి ఇది best best and best option అండి సరే.
Okay.
With same last time ఇచ్చిన వారంటీ తోటే one year foam warranty, two years wood warranty తోటి బెస్ట్ డీలింగ్ అండి ఈసారి. ఒక పది వేరే మీకు ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజేషన్లో కస్టమైజేషన్లో కూడా చేసిస్తాం ఇవి మనము.
ఓకే.
ఇది వచ్చేసి మనకు జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది Jute fabric తోటి మంచి కుషనింగ్ ఫ్యాబ్రిక్, మీకు ఫోమ్ కూడా ఎక్సలెంట్ ఫోమ్ అంతా కూడా.
Okay. Okay.
దీన్ని యాక్చువల్గా లాస్ట్ టైం మనం వచ్చేసి డిస్కౌంట్ పోను మనం ట్వంటీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చాము.
అవును సార్.
ఈసారి మట్టుకు మీకు బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Okay.
Only eighteen thousand five hundred.
Okay. దీంట్లో కలర్ ఆప్షన్ ఉంటుందా సార్ మనకి?
మీకు ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ తోటి కావాలి అంటే మాత్రం కంపల్సరీ ఇన్ ఫ్యాబ్రిక్ చేంజ్ అయినా, ఫోమ్ చేంజ్ అయినా, క్వాలిటీ చేంజ్ అయినా, మోడల్ చేంజ్ అయినా కూడా రేట్ ఉంటుంది, రేట్ డిఫరెంట్ అవుతుంది.
ఓకే.
సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ మోడల్లో డిఫరెంట్ కలర్ కావాలంటే మాత్రం సేమ్ సేమ్ ప్రైస్లో ఇస్తాం. ఇంత ఇంతకుముందు చూపెట్టిన దాంట్లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మాల్ఫినో క్లాత్ అండి. ఇది మాల్ఫినో ఫ్యాబ్రిక్లోనే వచ్చింది.
ఓకే.
దీనికి కూడా same one year foam warranty, two years wood warranty ఇచ్చుకుంటూ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ warangal, హన్మకొండ, కాజీపేట వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాం.
ఓకే.
ఓన్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ మన కోసము, మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి. Eighteen thousand five hundred, only eighteen thousand five hundred with transport ఫెసిలిటీతో సహా ఇస్తున్నాము.
ఓకే.
ఆ, మీకు కుషనింగ్లో కానీ ఫోమింగ్లో కానీ ఇలా ఏదైనా కస్టమైజేషన్లో కావాలన్నా కూడా చేసిస్తాం.
Okay.
In case fabric change చేయాలండి, మాకు వేరే ఫ్యాబ్రిక్లో కావాలన్నా కూడా మన దగ్గర కస్టమైజేషన్లో అవుతుంది.
ఓకే.
ఆ, దీంట్లో ఇంకో మోడల్ కూడా ఉందండి. ఇది వెల్వెట్ మూచి మాల్ మాల్ఫినో మూచి అండ్ మాల్ఫినో మిక్సింగ్లో వచ్చిందండి ఇది.
ఓకే.
ఆ, మీకు దీంట్లో కూడా same four thirty two density, one year foam warranty, two years wood వారంటీతో ఉంది.
ఓకే.
వెల్వెట్ ఫినిషింగ్ తోటి, నైన్ బిల్లా పాలిష్ తోటి మీకు complete three plus one one అండి. ఆ, మీకు with two year one year foam warranty, two years wood warranty అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి.
ఓకే.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు eighteen thousand five hundred. Last time మనము ఎక్కువ మన మన వ్యూవర్స్ కోసం ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చాము.
ఓకే.
కానీ కొంతమంది కస్టమర్స్ ఇంకా కొంచెం తక్కువలో కావాలి, బయట కంపేర్ చేసుకుంటా మీకు కొంచెం రేట్ ఇంకా కొంచెం చూడండి సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ కూడా చెప్పారు.
ఓకే.
ఆ రిక్వెస్ట్ తీసుకొని మనం క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా కస్టమర్కి రీచ్ అయ్యే పద్ధతిలో ఉండాలన్న ఉద్దేశంతో మనం మేము కాంప్రమైజ్ అయ్యి direct whole factory outlet prices ఇస్తున్నామండి.
Okay.
Eighteen thousand five hundred ఇది. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో విత్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తున్నాను నేను.
ఓకే.
ఆ, ఒక warangal, హన్మకొండ, కాజీపేట వల్ల ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తున్నాను సార్. ఇది ఇది వచ్చేసి మనకు స్వెడ్ స్వెడ్ ఫ్యాబ్రిక్తో ఉందండి.
ఓకే.
ఇంతకుముందు చూపెట్టినవన్నీ మూచి, మాల్ఫినో, జూట్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు టెక్స్చర్ చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, మీకు ఫోమ్లో కూడా మోడల్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఆ, మీకు ఇ- ఇది వచ్చి కూడా మొత్తం సాఫ్ట్ క్లాత్ ఉంటుందండి అన్నీ కూడా.
ఓకే.
ఆ, చాలా బాగుంటుంది. దీని వారంటీ వచ్చి సేమ్ ఉన్నా కూడా మీకు ఫ్యాబ్రిక్ చేంజ్ అయినందుకు కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది.
ఓకే.
ట్వంటీ ఎయిట్ థౌసండ్ మన వ్యూవర్స్ కోసం special and special discount twenty one thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తా సార్.
ఓకే.
లాస్ట్ టైం మన వ్యూవర్స్ కోసం ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చాను. కానీ ఈసారి కావాలని బడ్జెట్ ఇంకా బడ్జెట్ తగ్గించుకొని మా కస్టమైజేషన్లో ఎలాంటి తేడా లేకుండా, క్వాలిటీలో ఏం తేడా లేకుండా ఆ, చూసి చూసి ఇస్తున్నామండి. ఇక దీంత మేము అంతకన్నా తగ్గిస్తే మళ్ళీ క్వాలిటీలో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది.
Okay
twenty one thousand five హండ్రెడ్లో విత్ ట్రాన్స్పోర్టేషన్ warangal, హన్మకొండ, కాజీపేట వరకు ఇస్తున్నాం.
ఓకే సార్, దీంట్లో మోడల్స్ ఉంటాయి సార్?
దీంట్లో మోడల్స్ ఉన్నాయండి, డిఫరెంట్ మోడల్స్. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ ఇక్కడ ఇది నచ్చలేదు, నాకు కస్టమైజేషన్ కావాలా, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఫోమ్ తోటి సేమ్ కావాలి అంటే అంటే డిఫరెంట్ కలర్ కలర్ ఒకటే చేంజ్ కలర్ ఒకటే చేంజ్ చేసే ఆప్షన్ ఉంది కస్టమర్కి.
ఓకే.
తప్పితే మోడల్ కూడా చేంజ్ చేసినందుకు లేదు, మీకు ఫోమింగ్ కూడా అవన్నీ కూడా ఏం చేంజెస్ ఏం లేదు.
ఓకే.
ఫోమింగ్ చేంజ్ చేయాలన్నా కూడా లోపల లోపల ఇంకా స్ట్రక్చర్ ఏమైనా తేడా కావాలని కూడా ప్రైస్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది.
ఓకే.
తక్కువ మోడల్ ఎంచుకుంటే తక్కువ అవుతుంది, ఎక్కువ మోడల్ ఎంచుకుంటే ఎక్కువ అవుతుంది.
Okay. Customer choice.
okay, Customer choice అది, ఎందుకంటే అది మేము కూడా పెట్టాలి కదా మళ్ళీ అలా.
ఓకే. ఓకే.
ఇప్పుడు దీంట్లో ఇంకొక మోడల్ అండి ఇది Same prices అండి.
Okay. Same price range. Okay.
Actual prices thirty eight twenty eight thousand ఉంది. మనం కస్టమర్కి ఇచ్చే ప్రైస్ అంటే మన సబ్స్క్రైబర్స్కి మెయిన్గా మెయిన్గా మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చే ఆఫర్ ఇదంతా కూడా.
Okay. ఓకే.
బయట కస్టమర్స్కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ తక్కువ ఏమండి, మన సబ్స్క్రైబర్స్ మాత్రం only twenty one thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
దాంట్లో ఇంకొక మోడల్ అండి ఇది.
ఓకే. ఇది జూట్ ఫ్యాబ్.
ఇది ఇది కంప్లీట్ వెల్వెట్తో వచ్చిందండి.
ఓకే.
దీంట్లో complete forty density foam, one year foam warranty, two years wood warranty అండి.
ఓకే.
బయట లోకల్ మేడ్ లాగా ఉండదు, కంప్లీట్ ఇంపోర్టెడ్ లాగా ఉంటుంది.
ఇంపోర్టెడ్ లాగా ఉంది.
కంప్లీట్ మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్లో కూడా.
ఓకే. ఓకే.
మీకు కూర్చున్నా కూడా ఫీలింగ్ ఉంటుంది దీంట్లో.
అవును.
ఓకేనా?
సో ఇది ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్ ఉంటుంది.
సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా same twenty twenty one thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం, త్రీ ప్లస్ వన్ వన్.
ఓకే.
ఇది కూడా
ఇది మార్కెట్లో ఎంత ఉంటుందన్న?
మార్కెట్లో ఉంటాయి సార్ ట్వంటీ ఫైవ్ ఎంత ఆఫ్టర్ ఎంత వాళ్ళ డిస్కౌంట్ చేసినా కూడా ఎన్ని షోరూమ్లలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కన్నా ఎక్కువ తక్కువ అంటే తక్కువ ఎవరు ఇవ్వరు. ఇంకొకటి ఏంటంటే warangal హన్మకొండ కాజీపేట కాజీ మన మన ప్లేస్ నుంచి కాజీపేటకి thousand rupees only transportation charge thousand rupees తీసుకుంటారు, ఓన్లీ వెహికల్ ఛార్జ్.
ఓకే.
అది కూడా మేము మేనేజ్ చేసి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే మన దగ్గర నుంచి ప్యాకెట్స్ అండ్ మోర్ సర్వీస్ ఉంది.
Okay. ఓకే.
సో మన దగ్గర వెహికల్స్ ఉంటాయి కాబట్టి అందరు చుట్టుపక్కల warangal హన్మకొండ కాజీపేట వాళ్ళకి మన ప్రశాంత్ ప్యాకెట్స్ అండ్ మూవర్స్ అని ఆల్రెడీ ఐడియా ఉంది.
ఓకే.
సో దాంట్లో ఉన్నాం కాబట్టి మనం ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తున్నాం. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తున్నాం. దీంట్లో ఏమన్నా అంటే సోఫాలలో ఏమన్నా కాంప్రమైజ్ అవుతారు కావచ్చు అనుకుంటారు, కానీ అది సెకండరీ. మేము కస్టమర్ కోసం గుడ్ will కోసం ఇస్తున్నాం అంతే, కస్టమర్ ఇంప్రెషన్ కోసం అని ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
దాంట్లో నెక్స్ట్ మోడల్ అండి. ఇంతకుముందు మీరు పింక్ కలర్ చూసారు కదా, ఇది వచ్చేసి కంప్లీట్ బ్లూ అండి.
అవును.
కంప్లీట్ బ్లూ స్ట్రక్చర్, దీనికి మొత్తం గోల్డెన్ స్ట్రిప్స్ తోటి బాగుంటుందండి. దీంట్లో ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది.
అవును.
మనకి ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ థౌసండ్ ఉంది.
ఓకే.
మనం ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ వచ్చేసి మనకు ట్వంటీ త్రీ థౌసండ్లో ఇస్తామండి ఇది.
ఓకే.
మన కస్టమర్స్ మన వ్యూవర్స్ కోసం మాత్రం స్పెషల్ అండ్ స్పెషల్ డిస్కౌంట్ అది.
ఓకే.
ట్వంటీ త్రీ థౌసండ్లో విత్ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాం, with forty density forty density foam ఉంది ఇది దీంట్లో.
ఓకే.
ఓకేనా సార్? మీకు వెల్వెట్లో కూడా క్లాత్ కొంచెం high end high end velvet ఇది సార్.
ఓకే.
ఇది three plus one plus one plus రెండు పఫీలు అండి, మొత్తం సెవెన్ సీటర్ కెపాసిటీ ఇది.
ఓకే.
ఇది మనకు టోటల్గా suede leather suede leather plus fabric రెండు కలిపి మిక్సింగ్లో ఉందండి.
Okay.
స్వెడ్ లెదర్ సీటింగ్లో వచ్చేసి మీకు స్వెడ్ లెదర్ వచ్చింది, దీంట్లో వచ్చేసి స్వెడ్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
ఓకే. ఓకే.
మీకు హ్యాండ్స్లో వచ్చేసి స్వెడ్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఓకే.
రెండు పఫీలు plus three plus one one three seater plus రెండు సింగిల్ సీటర్లు, మొత్తం కలిపి సెవెన్ సీటర్ కెపాసిటీ.
ఓకే.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ ఉందండి.
ఓకే.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ ఉంది. మన వ్యూవర్స్ కోసం special and special discount sir, ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్లో ఇస్తాం.
ఓకే.
ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్లో ఇచ్చేస్తాం విత్ ట్రాన్స్పోర్టేషన్ తోటి.
ఓకే. ఓకే, హనుమకొండ,
హనుమకొండ, warangal, కాజీపేట వరకు.
ఓకే, ఈ మూడు దగ్గరలో ఎక్కడ తీసుకున్నా సరే
మీరు ఎక్కడ ఏ కస్టమర్ మా దగ్గరకు వచ్చి విజిట్ చేసి కంపల్సరీ కస్టమర్ కంపల్సరీ ఒకసారి నార్మల్గా ఫొటోస్ పంపే అంటారు. ఫొటోస్ కాదండి, ఒకసారి లైవ్లో వచ్చి చూడండి. చూస్తే దాని క్వాలిటీ అర్థమవుతుంది మీకు.
క్వాలిటీ ఎలా
క్వాలిటీ ఉంది, దాని బిల్డ్ క్వాలిటీ ఎట్లా ఉంది, మీకు ఏం మెటీరియల్ వాడుతున్నాం అనేది ఇక్కడికి వస్తే క్లియర్గా చెప్పగలుగుతాం. చూసుకొని కూర్చొని దాని ఫీలింగ్ ఏందని తెలుసుకొని అప్పుడు మీరు కొనవచ్చు. ఫోటో పంపిస్తే ఏం అర్థం కాదు. ఫోటో నా దగ్గర ఉంటుంది. నార్మల్గా పెద్ద పెద్ద షోరూమ్లలో ఉంటే చిన్న చిన్న నాకన్నా ఇంకా తక్కువ పంపే వాళ్ళ దగ్గర కూడా ఫొటోస్ ఉంటాయి, సేమ్ ఫొటోస్.
అవును.
కానీ దాని ఫీలింగ్ అనేది అర్థం కాదు వాళ్ళకు.
అవును సార్.
ఒకసారి కస్టమర్ షాప్కి వచ్చి విజిట్ చేయండి, విజిట్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది.
ఓకే
సార్, మన దగ్గర టేక్ సోఫాలు కూడా అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే.
ఇది మనకు three one one teak sofa అండి.
ఓకే.
దీని యాక్చువల్ ఎంఆర్పి వచ్చేసి మనకు థర్టీ థౌసండ్ ఉందండి.
ఓకే.
మన flat flat and flat discount అండి, ట్వంటీ సిక్స్ థౌసండ్లో ఇచ్చేస్తాం.
ఓకే.
ఓన్లీ ట్వంటీ సిక్స్ థౌసండ్లో ఇచ్చేస్తాం.
ఓకే.
సార్, ఇది మాన్యువల్ రెక్లైనర్ అండి ఇది.
ఓకే.
మన దగ్గర recliner all type of recliners అని అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే.
మోటరైజ్డ్ రెక్లైనరు, మీకు single recliner, triple R recliner, మీకు ఏ విధంగా దాంట్లో కూడా కస్టమైజేషన్లో కావాలన్నా కూడా చేసిస్తామండి.
ఓకే.
మీకు ప్రజెంట్ అయితే ఇది మాన్యువల్ రెక్లైనర్ రెడీగా ఉంది.
ఓకే.
ఓకేనండి. ఇది స్వెడ్ లెదర్తో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు బయట మార్కెట్లో ట్వంటీ థౌసండ్ నడుస్తుంది. Only single recliner twenty thousand నడుస్తుంది.
ఓకే.
మన దగ్గర లాస్ట్ అండ్ లాస్ట్ మన బెస్ట్ ప్రైస్ అండి. మిషన్లో కూడా ఎట్లాంటి కాంప్లికేషన్స్ అంటూ ఏముండవు.
ఓకే.
మంచి neat neat and heavy heavy models heavy models పెట్టుకుంటాం మేము.
ఓకే.
అన్నీ కూడా బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్. మనకు single only single recliner single recliner వచ్చి మనం ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తామండి.
Okay.
Only fifty only single recliner వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్లో ఇస్తాం.
ఓకే.
దీంట్లో మీకు త్రిబుల్ ఆర్ రెక్లైనర్ కావాలి అంటే సెవెంటీన్ థౌసండ్లో పడుతుందండి.
ఓకే.
ఇన్ కేస్ మీకు మోటరైజ్డ్ రెక్లైనర్ కావాలి అంటే మనకు ఇంకో ఇది రెడీగా ఉందండి ఒక ఒక సింగిల్ రెక్లైనర్.
ఓకే.
ఇది motorised with super soft foam తోటి ఉందండి.
Okay.
Complete super soft jumping ఉంటుంది.
ఓకే.
కంప్లీట్ మీకు ఇది మోటరైజ్డ్ రెక్లైనర్ అండి ఇది.
ఓకే.
ఇక్కడ పవర్ బటన్ ఇచ్చారు.
ఓకే.
మీకు ఇన్ కేస్ ఈ పవర్ బటన్ ఎక్కడికైనా అవుట్ సైడ్ చేంజ్ అవ్వాలన్నా కూడా ఏం చేస్తాము, ఇట్లా ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఓకే అండి.
సో దీని కాస్ట్ ఎలా ఉంటుంది సార్? మార్కెట్లో ఎంత ఉంటుంది, మన దగ్గర ఎంత ఇప్పుడు ప్రజెంట్?
సార్ బయట మార్కెట్లో నాకు అంటే నాకు అందుబాటులో నాకు తెలిసినంత వరకు అయితే ట్వంటీ త్రీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ మధ్యలో అమ్ముతున్నారు, depends upon fabric.
Okay.
మన దగ్గర ఈ టెక్స్చర్ ఈ ఫ్యాబ్రిక్ తోటి అయితే ప్రజెంట్ అయితే నేను నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను.
Only
only nineteen thousand five హండ్రెడ్లో ఇస్తున్నాను ఈ ఫ్యాబ్రిక్ తోటి. విత్ సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంది దీంట్లో.
Okay.
With super soft foam ఉంది మొత్తం కంప్లీట్గా. విత్ టూ కప్ హోల్డర్స్ ఉన్నాయి.
ఓకే.
సీటింగ్లో కూడా మీకు మంచి కంఫర్ట్ ఉంటుంది దీంట్లో.
ఓకే.
ఒకసారి వచ్చి విజిట్ చేసి చూ చూసి కొనండి. కస్టమర్ కస్టమర్స్ కూడా మీకు ఫొటోస్లో కాదు, వచ్చి చూస్తే మీకు దీంట్లో కూర్చుంటే దాని ఫీలింగ్ అనేది అర్థమవుతుంది.
ఓకే.
ఓన్లీ సింగిల్ రెక్లైనర్, మీకు సింగిల్ రెక్లైనర్ కావాలన్నా కూడా చేసిస్తాం.
ఓకే.
మీకు సెట్లో కావాలంటే సెట్లో ఇస్తాము, మీకు లేదు నాకు సింగిల్ కావాలన్నా కూడా సింగిల్ కూడా ఇస్తాం.
Okay sir.
ఇది L L shape L model అండి ఇది.
ఓకే.
ఎల్ షేప్లో ఎల్ షేప్లో కూడా మీకు ఏ విధంగా అంటే ఆ విధంగా కస్టమైజేషన్ చేసిస్తామండి.
ఓకే.
మీకు ఇంట్లో ప్లేస్ ఏ విధంగా ఉన్నా వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి విజిట్ చేసి మీకు అక్కడ పట్టే డిజైన్ పరంగా లెంత్ పరంగా కూడా మీకు చేసిస్తాము కస్టమైజేషన్లో.
ఓకే
ఇది వచ్చేసి దీని యాక్చువల్ లెంత్ వచ్చేసి సెవెన్ బై నైన్ ఉంటుందండి ఇది.
ఓకే
ఇట్లా వచ్చేసి మనకు సెవెన్ వస్తుంది, ఇట్లా వచ్చేసి నైన్ వస్తుంది. ఇది రెగ్యులర్ సైజ్ ఇది.
ఓకే
ఓకే సార్, ఇది three play two plus corner plus three seater అండి ఇది. మీకు single seater వచ్చేసి మీకు ఇండివిజువల్గా ఇస్తాము.
okay ఓకే. సో ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు.
మీకు ఎటు కావాలంటే అటు వేసుకోవచ్చు.
ఓకే,
ఇది మొత్తం కంప్లీట్ వెల్వెట్ తోటి వచ్చింది. Velvet and coffee with black మీకు గోల్డెన్ స్ట్రిప్స్ తోటి ఉన్నాయి. లెగ్స్ కూడా కంప్లీట్ గోల్డెన్ లెగ్స్ ఉన్నాయి దీనికి.
అవును sir. ఓకే
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి.
ఓకే
మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ కోసం special and special discount sir, only twenty six thousand five hundred ఇచ్చేస్తాం.
twenty six thousand five hundred.
Only twenty six thousand five హండ్రెడ్లో విత్ warangal హన్మకొండ కాజీపేట వాళ్ళకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్తో ఇచ్చేస్తాం.
Okay
Okay sir, with with one year foam warranty, two years wood వారంటీతో అండి.
okay
మనం ఇస్తున్న మనం ఏ ప్రోడక్ట్ అయినా కూడా మన దగ్గర వారంటీ లేకుండా ఉండదు సార్.
okay
warranty లేకుండా అయితే నా దగ్గర నాకు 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 అట్లాంటి సోఫాలు కూడా మనం అమ్మమండి.
ఓకే
కంప్లీట్ ఏదైనా కూడా కంప్లీట్ వారంటీ ఉంటుంది. ఇది అడ్జస్టబుల్ నెక్ రెస్ట్ తోటండి, with inbuilt pillow, with forty density foam, two years warranty అండి దీనికి.
okay Two years warranty.
Total two years warranty దీనికి.
ఓకే
ఓకే అండి. దీంట్లో ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది, కంప్లీట్ అడ్జస్టబుల్ నెక్ రెస్ట్ ఉంది, inbuilt pillow ఉంది, అడ్జస్టబుల్ మీకు ఆర్మ్ రెస్ట్ ఉంది, arm rest free arm rest ఉంది.
okay
సైడ్కి విత్ మీకు మొత్తం డైమండ్ తోటి మొత్తం డిజైనింగ్ వచ్చింది హ్యాండిల్స్ మీద, అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ విత్ పాలిష్ తోటి ఉందండి.
అవును సార్.
ఇదంతా కూడా కంప్లీట్ కంప్లీట్ దీంట్లో డైమండ్స్ తోటి ఇంట్లో ఎంట్రింగ్లో కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. అపీరియన్స్ కూడా మీకు అడ్జస్టబుల్ అడ్జ అడ్జస్టబుల్ నెక్ రెస్ట్ ఉంది దీంట్లో.
ఓకే
సీటింగ్లో కూడా ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా సార్?
దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
దీని ప్రైస్ వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంది సార్. మనం స్టోర్లో అమ్ముతున్న ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నామండి, Only forty five thousand.
Only forty five thousand.
మన యూఎస్ కోసం ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం.
Okay,
Special and special discount sir. మన యూఎస్ కోసం ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్ ఇచ్చేస్తాం.
thirty eight thousand.
Only thirty eight thousand ఇచ్చేస్తాం.
ఓకే, చాలా బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు ఇదైతే.
Okay sir.
So seven thousand అయితే తగ్గుతుంది మనకి. సో దీంట్లో మనకి ఫ్యాబ్రిక్ ఆప్షన్ ఉంటుందా సార్?
దీంట్లో ఫ్యాబ్రిక్ ఆప్షన్ ఉంటుందండి. ఇన్ కేస్ ఫ్యాబ్రిక్ ఒకవేళ చేంజ్, నేను చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నవి తీసుకుంటేనే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది సార్.
ఓకే
ఇన్ కేస్ కస్టమైజేషన్లో అంటే మళ్ళీ కస్టమైజేషన్లో మీకు రేట్ అనేది fabric depends upon fabric, seating variation అన్నీ వల్ల చేంజ్ అవుతూ ఉంటే అమౌంట్ పెరగడమా తగ్గడమా అనేది కస్టమర్ డిపెండ్స్ అపాన్ కస్టమర్ ఉంది అది.
ఓకే
ఓకేనా సార్? దీంట్లో ఇంకొక మోడల్ ఉందండి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు
రెక్లైనర్ మోడల్లో ఉంది సార్.
రెక్లీనర్ మోడల్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా లేదండి.
ఓకే
మీకు ఇన్ కేస్ కావాలి అంటే మాత్రం కస్టమర్ ఎల్ షేప్లో కూడా మీకు రెక్లీనర్ ఓపెన్ అవుతుంది, అటు కార్నర్లో ఇటు కార్నర్లో.
ఓకే
ఇది కూడా seven seven by సెవెన్ బై నైన్ సైజ్ అండి. ఇది కూడా మంచి Texture ఉన్న ఫ్యాబ్రిక్.
Okay.
ఇది కూడా మీకు రెక్లీనర్ ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది మనకు బ్యాగ్ వచ్చేసి రెక్లీనర్ బ్యాగ్ లాగా వస్తుంది.
అదే సార్. ఓకే.
ఫీలింగ్ కూడా చాలా హై ఎండ్లో ఉంటుంది. దీనికి మనకు విత్ కాంబినేషన్ టీపా ఇచ్చాం దీంట్లో.
ఓకే.
మనం ఇది మనం యాక్చువల్గా ప్రైస్ మన స్టోర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ అండి.
Okay.
Fifty thousand with combination teapoy తోటి మన Viewers కోసం స్పెషల్ అండ్ స్పెషల్ డిస్కౌంట్ అండి.
Okay.
ఇది కూడా మనం only only and only thirty six థౌసండ్లో ఇస్తున్నాం.
Thirty six thousand.
Only thirty six థౌసండ్లో ఇచ్చేస్తాం.
ఓకే.
విత్ కాంబినేషన్ టీపాయ్ తోటి పాటుగా మనం థర్టీ సిక్స్ థౌసండ్లో ఇచ్చేస్తాం.
Okay sir.
In in case ఏమన్నా దీంట్లో చేంజెస్ కావాలి అనుకుంటే మేము కస్టమైజేషన్లో కూడా మేము మమ్మల్ని అడగవచ్చు, మేము చేసిస్తాం కావాలంటే.
Okay.
ఇది వచ్చేసి రెక్లీనర్స్ అండి.
ఓకే.
ఇంతకుముందు దాకా మనం రెక్లీనర్ గురించి మాట్లాడాం కదా, ఓన్లీ సింగిల్ రెక్లీనర్ మీకు త్రీ సీటర్లో ఓపెన్ అయ్యేది. ఇంతకుముందు కూడా చెప్పాను కదా రెక్లీనర్లో ఎల్ టైప్లో కూడా మీకు రెక్లీనర్ ఓపెన్ అవుతుందని. ఈ Three సీటర్లో టూ రెక్లీనర్స్ ఓపెన్ అవుతాయండి.
అవును sir. Okay.
ఒక త్రీ ఒక టూ సీటర్ అనేది డమ్మీ ఇచ్చాం.
ఓకే.
ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే దీంట్లో కూడా టూ ఓపెన్ చేస్తాం.
ఓకే.
ఇది మనకు కంప్లీట్ సూపర్ సాఫ్ట్ ఫోమ్ తోటి ఉందండి.
ఓకే.
మీకు కూర్చుంటే మీకు మొత్తం ఫీలింగ్ ఉంటుంది. రెండు రెక్లీనర్లు ఓపెన్ అవుతాయి, రెండు రెక్లీనర్లు ఓపెన్ అవుతాయి.
ఓకే. ఓకే.
ఓకేనండి.
సో దీని ప్రైస్ ఎట్లా ఉంటుందన్న?
ఇది వచ్చేసి మనకు స్వెట్ స్వెట్ లెదర్లో ఉందండి.
ఓకే.
కంప్లీట్ స్వెట్ లెదర్లో ఉంది. జంపింగ్ ఉంటుంది చూడండి.
అవును.
Complete complete super soft foam తోటి విత్ సిక్స్ ఇంచెస్ ఫోమ్ ఉంది దీంట్లో.
ఓకే.
విత్ మనకు వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ ఉంది దీంట్లో.
ఓకే.
మెకానిజంకి అయితే ఎవరు వారంటీ ఇయ్యరు సార్, మెకానిజం మేము కూడా ఇవ్వట్లేదు. మేము ఇచ్చే వారంటీ అన్నీ కూడా ఫోమ్ మీద వుడ్ మీద ఇస్తాం.
Okay. ఓకే.
మెకానిజం వారంటీ వాళ్ళు వాడేదాన్ని బట్టి డిపెండ్స్ అపాన్ కస్టమర్ మీద డిపెండ్స్ అయి ఉంటుంది అది.
ఓకే.
మనము దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా వచ్చేసి సిక్స్టీ థౌసండ్ ఉందండి.
ఓకే.
సిక్స్టీ థౌసండ్ ఉంది. మనం ఆఫ్టర్ డిస్కౌంట్ మన కస్టమర్స్ కోసం మన వ్యూవర్స్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ డిస్కౌంట్. దీంట్లో రెండు రెక్లీనర్లు ఓపెన్ అవుతున్నాయి.
ఓకే.
మనము ఓన్లీ ఆన్ బెస్ట్ ప్రైస్ అండి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం.
Forty eight thousand five hundred.
Only forty eight thousand five hundred ఇస్తున్నాం. మన Store price వచ్చేసి మనకు సిక్స్టీ థౌసండ్ ఉంది.
Okay. Okay.
With total super soft ఫోమ్తో ఉంది. ఒక్కసారి కూర్చుంటే కస్టమర్ దీన్ని వదిలిపెట్టారు, అట్లా ఉంటుంది.
ఓకే. Okay.
అసలు మీరు దీంట్లో ఇంకొక మోడల్ ఉందండి.
Okay.
దీంట్లో ఓన్లీ సింగిల్ రెక్లైనర్ ఓపెన్ అవుతుంది.
Okay.
Only single recliner అవుతుంది. అది స్వెట్ లెదర్లో ఉంది, ఇంతకుముందు చూపెట్టింది. ఇది స్వెట్ ఫ్యాబ్రిక్తో ఉంది.
ఓకే.
ఓకే అండి. దీంట్లో సూపర్ సాఫ్ట్ ఉంది, దీంట్లో నార్మల్ ఉంది.
ఓకే.
దీంట్లో ఒక సింగిల్ రెక్లైనర్ ఓపెన్ అవుతుంది. ఇది brown and brown high end fabric అండి. ఇది కూడా ఇదండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మొత్తం టూ ఓవరాల్గా టూ ఇయర్స్ వారంటీ దీనికి కూడా.
Okay.
దానికి కూడా టూ ఇయర్స్ వారంటీ. దాని సూపర్ సాఫ్ట్ ఉంది. దీంట్లో నార్మల్ ఫో నార్మల్ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది.
ఓకే.
ఇది ఒక సింగిల్ రెక్లైనర్ ఓపెన్ అవుతుంది. దీన్ని యాక్చువల్గా మన స్టోర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ అండి.
ఓకే.
మన వ్యూవర్స్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ డిస్కౌంట్ అండి. Only only thirty thirty eight థౌసండ్లో ఇస్తున్నాం.
Only thirty eight thousand.
Only thirty eight thousand with కస్టమైజేషన్లో ఏమన్నా కావాలన్నా, కలర్ చేంజ్ ఏమన్నా కావాలన్నా కూడా చేసిస్తాం.
ఓకే.
ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం దీనికి with free transportation Hanamkonda, Warangal, Kazipet వాళ్ళకి.
Okay. ఓకే. సో ఇవే కాకుండా ఇంకేముంటాయన్న మన దగ్గర?
ఇవే కాకుండా మన దగ్గర దివాన్స్ ఉంటాయి, dressing tables, dining tables, shoe racks, మీకు ఆల్ టైప్ ఆఫ్ ఫర్నిచర్ మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఇక్కడ స్టోర్లో లేకున్నా కూడా కస్టమైజేషన్లో కూడా మేము తీసుకొని మరి మేము కస్టమైజేషన్ చేసిస్తాం.
Okay
అవి మన స్టోర్లో లేవని చెప్పేసి మీకు బయట ప్రైజెస్ అయితే ఇవ్వమండి, అవి కూడా రీజనబుల్ ప్రైస్.
okay
మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, కస్టమర్ ఏ కస్టమర్కైనా ఫ్యాక్టరీ అవుట్లెట్ అని వస్తున్నారో వాళ్ళకు సాటిస్ఫై అయ్యేటట్టుగానే ఆ ప్రైజెసే ఉంటాయి. బయటతో కంపేర్ చేస్తే మా దగ్గర ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుంది తప్పితే ఇంకా అంతకన్నా హెవీ ప్రైజెస్ అయితే ఉండవు.
okay
ఇంకొకటి ఈ సోఫాలలో కూడా మన దగ్గర ఇట్లా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్లలో కూడా మీకు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మీకు ఏదైతే కలర్ కావాలనుకుంటున్నారో ఆ colour ఇట్లా మీకు ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అన్నీ.
okay okay ఓకే
ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని అట్లా మీరు కస్టమైజేషన్లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. ఇది కాకుండా మీకు పీడిఎఫ్ ఉంటుంది, పీడిఎఫ్లో పంపిస్తాము.
okay
ఆ పీడిఎఫ్లో మీరు ఇంటి దగ్గర ఉండి సెలెక్ట్ చేసుకొని కూడా మా దగ్గర కూడా పంపించచ్చు.
ఓకే
మీకు లెంత్ కోసం అని అవసరం ఉంటే మా సూపర్వైజర్ వస్తారు, వచ్చి తీసుకొని మీకు లెంత్ ఇస్తారు.
okay
మీకు అక్కడ కస్టమైజేషన్ అక్కడ సెలెక్టివ్ కావాలంటే అక్కడ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వచ్చి అన్ని విధాలుగా చూసుకొని మీకు ఏది ఫ్యాబ్రిక్ నచ్చుతుందో అట్లా కూడా చేసుకోవచ్చు అండి.
ఓకే అన్న.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నంబర్ని సంప్రదించండి.